తెలగల్ని బీసీలో కలపాలంటూ ప్రముఖ వ్యాపారవేత్త, తెలగ కులానికి చెందిన వ్యక్తి PVR పల్లంట వెంకటరామారావు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జనవరి ఇరవై ఎనిమిదిన పాదయాత్ర మొదలుపెట్టారు. గత నెల రోజులుగా ఆ పాదయాత్ర అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే ఆ పాదయాత్ర ఆరు వందల పన్నెండు కిలోమీటర్ల మైలుదాయి దాటింది. మరో రెండు రోజుల్లో ఏదైతే అనకాపల్లి జిల్లా శివారు నియోజకవర్గమైన బాకరాపేటలో పా పాదయాత్ర అయితే ముగుస్తుందని చెప్పవచ్చు. మొత్తం మీద ఆరు వందల అరవై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ యాత్రను ముగించబోతా ఉన్నారు. అయితే ఈ యాత్రలో అడుగడుగునా కూడా తెలగ కుటుంబానికి చెందిన వ్యక్తులు కానివచ్చు, ఇతర వ్యక్తులు కానివచ్చు, ఆయనకైతే ఆయన అభిమానులు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అడుగడుగున మహిళలు అయితే హారతులు ఇస్తున్నారు, గజమాలతో ఆయన సత్కరిస్తూ ఉన్నారు. గత నెల రోజులుగా కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాలి, ఎవరైతే తెలగ కులంలో కూడా వెనకబడిన వర్గానికి చెందిన వారు ఉన్నారు వారందరినీ కూడా బీసీలో చేర్చాలంటూ కూడా ఆయన అయితే పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దిగి రాకపోతే ఖచ్చితంగా ఉద్యమం చేస్తానంటున్న పీవీఆర్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా గత నెల రోజులుగా అయితే పాదయాత్ర కొనసాగుతూ ఉంది. ఈ పాదయాత్ర చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే రెండే రెండు కారణాలండి. మా జాతి మొత్తాన్ని ఒకే కొడుకు తీసుకురాద్దామని చెప్పేసి ఒకటి. రెండోది ముఖ్యమైన డిమాండు, మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నూటికి తొంభై ఐదు మార్కులు వచ్చినా సరే ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు దొరక ఇబ్బంది పడుతున్నారు. నిరుద్యోగులు ఎంత టాలెంట్ ఉన్నా సరే కనీసం ఉద్యోగ అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల వారు మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారి ఆత్మహత్య ఫలితంగా ఏర్పడిన తల్లిల కడుపు కోత వలన ఏర్పడినదే ఈ పాదయాత్ర. ఇది తెలగజాతి ఆత్మగౌరవ యాత్రగా మేము పిలుస్తున్నాం.
సి అంటే ఒక ఉత్తరాంధ్రకే కాకుండా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది తెలగాలు ఉన్నారు. అంటే ఈ ప్రాంతంలో తెలగాలంటారు, అక్కడ వాడ బలిజ లేదంటే కా పెద్ద కాపు అంటారు. అంటే వీళ్ళందరినీ కూడా కలపాలంటారు, లేదంటే కేవలం ఉత్తరాంధ్ర వరకే మీ యాత్ర పరిమితం అవుతుంది?
యాక్చువల్గా చెప్పాలంటే ఉత్తరాంధ్రలో ఉన్న తెలగాలు మాత్రం వీళ్ళు వలస వెళ్ళారు. సుమారు ఎక్కడ చూసినా సరే మ్యాక్సిమం ఇక్కడ పది పది లక్షల మంది జనాభా ఓటర్లుగానే ఉన్న తెలగాలు, కానీ ముప్పై లక్షల మంది చిల్లర ఈ తెలగాలు పొట్ట చేతి పట్టుకొని వలస వెళ్ళారు. వీరు ఎక్కడ చూడండి, విజయవాడ కానీ, ఏలూరు కానీ, లేకపోతే హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ, ఎందుకు ముంబైలో ఆ స్లమ్ స్లమ్లో కూడా లక్ష మంది ఉంటారు తెలగాలు. అంటే వీరు చాలా దరి దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. వీరందరూ కూడా ఈ ఉత్తరాంధ్ర కోవలాగా వస్తారు కాబట్టి వీరందరి కోసం కూడా ఈ యొక్క ఉద్యమం చేపట్టడం జరిగింది.
అంటే మీరు గత నెల రోజులుగా ఈ పాదయాత్ర అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో కానివచ్చు, ఇతర పార్టీలో కానివచ్చు, చాలా మంది తెలగ కులానికి వ్యక్తులు లేదంటే కాపు కులానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు కూడా ఉన్నారు. ఎవరైనా వారు మీకు సంఘీభావం తెలిపిన పరిస్థితి ఉందా?
మొత్తం కాపు కులం, తెలగ కులం కాకుండా వివిధ సామాజిక వర్గం చెందిన అందరూ అందరూ కూడా చాలామంది వచ్చి సంఘీభావం తెలియజేశారు. ఇకపోతే హెచ్చాపురంలో మొదలుపెట్టిన దగ్గర నుంచి కంచెల్లో ఎంపీపీ, జడ్పీటీసీ, అదే వాళ్ళు వెలమాసు అండ్ రెడ్డిస్ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు, పట్నాకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే పలాసకు వచ్చేటప్పటికి పలాస మున్సిపల్ చైర్పర్సన్, అలాగే గౌతు సురేష్ గారు, అలాగే ఎక్స్ ఎమ్మెల్యే, ఇకపోతే టీడీపీ కోన రవికుమార్ గారు జిల్లా అధ్యక్షులు, ఇకపోతే సిద్దిరి అప్పలరాజు గారు గౌరవ మినిస్టర్ గారు, ఆయన కూడా ఫోన్ చేసి నేను అందుబాటులో లేను, నేను మీకు సంఘీభావం తెలియజేస్తాను, ఇదిగో ఈ విషయం సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే అలాగే ప్రతి ఏరియాలో కూడా టీడీపీ నుంచి బీజేపీ నుంచి, అలాగే బీజేపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు మన ఎన్ఈఆర్ గారు, అయితే హెచ్ఎల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ గారు అయితే కానీ, అలాగే కర్రోతు బంగారాజు గారు నిర్మల్ నియోజకవర్గం, అలాగే చాలామంది అప్పలనాయుడు గారు టీడీపీ నెల్లిమర్ల, వీళ్ళందరూ చాలామంది కూడా, అలాగే శ్రీకాకుళం లక్ష్మీదేవి గారు, అలా తర్వాత మొన్న అవంతి గారు వచ్చి అలా బ్రదర్ని పంపించారు, ఆయన ఫోన్లో మాట్లాడారు. అలాగే చాలామంది వీళ్ళే వాళ్ళని కాదు, చాలామంది వివిధ కులస్తులు కూడా ఈ సంఘీభావం తెలియజేస్తున్నారు దీనికి.
సార్, అతి త్వరలో అంటే రెండు మూడు నెలలు ఎన్నికలు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు JANASENA టీడీపీ కూడా ఒకవైపు ఒక పొత్తులో ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది, వైసీపీ ఒంటరిగా వెళ్తానంటుంది. అయితే మీ తెలగా కుటుంబం తరపున ఎవరికి మీరు సంఘీభావం తెలిపే అవకాశం?
ఏ రాజకీయ పార్టీ అయినా సరే మా మనోభావాల్ని గౌరవించాలి. రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో మా యొక్క బీసీ రిజర్వేషన్ని వారి వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరుస్తున్నాడు. మా మనోభావాలను ఎవరైతే గౌరవిస్తారో మేము కూడా దాన్ని బట్టి మా పెద్దలతో కూర్చొని ఆలోచించి దాన్ని మేము దాని అనుగుణంగా వెళ్తాం.
అంటే మరొక విమర్శ కూడా ప్రధానంగా వినిపిస్తుంది, ఏదైతే మీరు గత ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన పరిస్థితి ఉంది, అంటే కులం కాస్ కులంపై మీరు పెడుతూ కూడా అంటే వ్యక్తిగతంగా మీ ఇమేజ్ పెంచుకోవడానికి త్వరలో రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు PVR అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఏం చెప్తారు అటువంటి విమర్శలు?
బై బర్త్ నుంచి కూడా నేను ఏ రాజకీయ పార్టీలు లేను. అలాగే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ కుల సంఘంలోనే వివిధ కార్యక్రమాలు చేస్తూ జాతిని జాగృతం చేస్తూ ముందుకు సాగుతున్నాను. నాకు ఇప్పుడు ఇప్పుడు రాజకీయాలకు వచ్చే ఉద్దేశం కూడా లేదు. నా వ్యక్తిగత ఇమేజ్ కావాలనుకుంటే నేను ఏ రాజకీయ పార్టీలను పోయేవాడిని. ఉత్తరాంధ్ర మొత్తం పని కట్టుకొని తిరిగే అవసరం లేదు. ఏ ఒక్క నియోజకవర్గాన్ని నేను చూసుకొని నేను దాని మీద ఫోకస్ చేసి ఉంటే ఏ రాజకీయ ప్రమేయం లేకుండా నా ఇండిపెండెంట్ వేసినా సరే గెలిచిన సత్తా నాకు ఉందని తెలియజేస్తున్నాను.
అంటే చూడండి, చాలా మంది మహిళలు కానివచ్చు, చాలా మంది ప్రజలు కూడా ఆరు వందల కిలోమీటర్లు అంటే సుమారు ఇరవై ఎనిమిది రోజులుగా ఎంతో మంది మమ్మల్ని కలిసిన పరిస్థితి ఉంది. ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు?
చాలా సమస్యలు ఉన్నాయండి. అరమార్కులో మెడిసిన్ సీట్ కోల్పోయి ఆత్మహత్య చేసుకున్న పిల్లల తల్లుల తాలూకా సమస్య చూపించారు. చిన్న అరమార్కులో ఐఐటి సీటు కోల్పోయిన పిల్లల తాలూకా ఇది చూపించారు. ఎంత డిఎస్సి తగలక ఎన్ని చిన్న హాఫ్ మార్కులో టీచర్ జాబులు కోల్పోయిన నిరుద్యోగులు చాలామంది ఏడుపులు కనబడ్డాయి. అలాగే ఇటుక బట్టెలో కార్మికులుగా చేస్తున్న వాళ్ళని చూసాం. అలాగే రైతు కూలీలను చూసాం. అలాగే ఈ యొక్క కొబ్బరి బొండాలు కొట్టుకొని జీవనం తగిలిస్తున్న వాళ్ళని చేశారు. ఎంఎస్సి, ఎంఈడి, బిఈడి కూడా చేసి టీ స్టాల్ పట్టుకొని జీవిస్తున్న వ్యక్తులు చూసాం. అలాగే చాలా రాళ్ళు కొట్టుకుని జీవిస్తున్న వ్యక్తులు కూడా చేసాం. ఎన్ని పీజీలు చేసినా సరే నిరుద్యోగ సమస్యతో ఉపాధి కూలీలుగా వెళ్ళే సమస్య కూడా చూసామండి.
ఒకవేళ ప్రభుత్వం దగ్గర రాకపోతే, డిమాండ్లు పరిష్కరించకపోతే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ప్రధానంగా ప్రభుత్వానికి మీరు అందిస్తున్న డిమాండ్ ఏంటి? ప్రధానంగా మీరు చేస్తున్న డిమాండ్ ఏంటి?
నా యొక్క ఉద్దేశం ప్రకారం ఈ పాదయాత్ర అయినంత తర్వాత మేము ఈ నెల ఇరవై ఐదున భారీ బహిరంగ సభ విజయనగరం జిల్లా పోస్పేట మండలంలో మేము ప్రణాళిక సిద్ధం చేసామండి. ఆదివారం పూట ఈవినింగ్ మధ్యాహ్నం మూడు గంటలకి ఆ సభ ద్వారా మేము హెచ్చరిక పంపజేస్తున్నామండి. మా యొక్క మనోభావాల్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా గౌరవించాలి. ఎందుకంటే మా న్యాయమైన హక్కు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా మేము బీసీ రిజర్వేషన్ అనుభవించే వాళ్ళం. ఆ తర్వాత బీసీని తీసుకెళ్ళి ఓసీలు వేశారు. ఆ రోజు నుంచి మా పతనం మొదలైంది. మళ్ళీ మాకు తీసేసిన బీసీ రిజర్వేషన్ని మళ్ళీ పునరుద్ధరించమని చెప్పేసి మా యొక్క ఆవేదన. మా మా హక్కు మాకు ఇవ్వండి అనే ఒక ఉద్దేశంతో తప్ప కానీ ఇంకా వేరే ఉద్దేశాలు లేవు. ఇకపోతే ఆటోమేటిక్గా ప్రతి రాజకీయ పార్టీ కూడా స్పందిస్తుందని చెప్పి మా యొక్క నమ్మకం.
రోజులో పాదయాత్ర ముగిసిన తర్వాత విజయనగరం జిల్లా పోస్పేట రేగలో భారీ బహిరంగ సభ పెడతామని, తెలగ కుటుంబ సభ్యులందరికీ అండగా ఉంటామని, తమ డిమాండ్లు ఎవరైతే పరిష్కరిస్తారో, తమకి ఎవరైతే న్యాయం చేస్తారని మేనిఫెస్టోలో ప్రకటిస్తారో ఆ పార్టీకే తమ రెండు వేల ఇరవై నాలుగులో సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు PVR. కెమెరామ్యాన్ సూర్యతో కిట్టు.